YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. మా అక్క చూడండి ఎలా సర్దిందో. ఫ్యాషన్ టాక్ తో మొదలు పెట్టిన Mee Radhamma. చూసారా, ఈ క్రిస్టల్స్ నేనే డిజైన్ చేసుకున్నాను. ఒక చిన్న సైడ్ పెండెంట్ వేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇవి తక్కువ వచ్చినాయండి పూసలు. ఇవి ఈ కలర్ నాకు పింక్ కావాలంటే మొత్తం పింక్ వేద్దామంటే తక్కువ వచ్చినాయి. అందుకని సర్లే ఇది ఇలా కూడా మ్యాచ్ చేయొచ్చు అని ఈ కలర్ కి ఈ కలర్ మ్యాచ్ చేసి మధ్యలో పెండెంట్ వేసి ఈ కలర్ బ్యాంగిల్స్ వేసుకుని ఇందులో ఎల్లో ఉన్నాయి కదా అందుకని ఇలా వేసి ఆహా ఇంక చెప్పనండి, నా వల్ల కాదు, ఇలా తయారయ్యాను అనమాట. అదనమాట సంగతి. ఇప్పుడు మల్మల్ కాటన్స్ తో మీ ముందుకు వచ్చింది Radhamma. సమ్మర్ కాటన్ చీరలు అన్ని రకాల వెరైటీలు, సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం అన్నట్టు సమ్మర్ అంతా శ్రీకారం చుట్టేద్దాం sirihasini Sarees తో. ఓకే, మాటలు అలా అలా గలగల అమ్మిచ్చేస్తా ఉంటే నేను మాట్లాడేస్తుంటాను. అదిగో అమ్మ పేరెత్తా ఉంటే ఊరుకొని అంటున్నారు కొంతమంది. అమ్మ పేరు ఎత్తకుండా రాదమ్మ, ఒక్క నిమిషం ఊపిరి కూడా తీయదు కాబట్టి నిమిషానికి ఒకసారి అమ్మ అమ్మ అనుకుంటూ మధ్య మధ్యలో కూడా మాత మాత అనుకుంటూ ఒక రాక్షసుడు ఉంటాడండి. మహాదేవ చూసి వాళ్ళకి తెలుస్తుంది, మహాదేవ్ మహాకాళీన మాత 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 అంటాడు. మీ Radhamma కూడా అమ్మ అమ్మ అమ్మ. ఇది మెహందీ గ్రీన్ కి రెడ్ ఇలా ఇస్తున్నారండి లేస్లు. ఇంతకు ముందు కూడా 2-3 సారీస్ తెప్పించాను కదా, చాలా నచ్చినాయి నాకు, అందుకని ఒక 2-3 తెప్పించాను ఇప్పుడు కూడాని. ఎవరికైనా నచ్చితే ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. చూడండి అసలు ఎంత బాగుందో. మడతలు పోయినా పర్లేదు, కాటన్ సారీసే కదా, ఈ ఫాల్ కుట్టించుకోపోయినా పర్వాలేదు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, గీతలు ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. White red combination, sorry white red ఈ మెహందీ గ్రీన్ లో కలిసేసరికి చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర. ఇంకా ఇందులో మంచి ఎల్లో అండి, ముద్ద పసుపు అంటారు ఈ రంగుని. ముద్ద బంతి పువ్వులో ఎల్లో కలర్ వస్తుంది కదా, ఆ కలర్ అండి. దీనికి వైట్ సేమ్ డిజైన్స్ ఇచ్చారు, చుట్టూ వైట్ ఇచ్చారు, పళ్ళు అంతే ఇది. బ్లౌజ్ ఏమో ఇలా డిజైన్ చేశారు. శారీ మొత్తం సింపుల్ గా ఇచ్చారండి. సింపుల్ గా అనొచ్చు, మరి ఇది కొంచెం హెవీ అనొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైసెస్ కి మన దగ్గరే దొరుకుతాయి. తగ్గేదేలే, ఎవరో ఒకరు పర్లేదు, ఏం ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పినా పర్లేదు, నచ్చితే ఉంచుతాను, లేకపోతే డిలీట్ చేసేస్తాను. నిజమైన Radhamma ఇలాగే మాట్లాడుతుంది. ఇంకొకటి ముందొకటి వద్దండి, స్ట్రైట్ గా ఉందాం, నచ్చినట్టు మాట్లాడదాం, నచ్చినట్టు బతికేద్దాం. ఇది వైట్ అండి, వైట్ కి పింక్, చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇవన్నీ ఫొటోస్ చూసి సెలెక్ట్ చేస్తాను నేను యాక్చువల్ గా. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు అంతా రెడ్ కూడా మిక్స్ అయ్యేసరికి ఇంకొంచెం ఎక్స్ట్రా అందం వచ్చింది. బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చేస్తున్నారు కదా, అలా ఇచ్చారు. Pure cotton. ఈ బ్లౌజ్ కి అయితే లైనింగ్ వేసుకోకుండానే కుట్టించేసుకోండి, ఎందుకంటే లైనింగ్ తో దుక్కల్లా తయారవుతాయి. చక్కగా చిన్న చిన్న పొట్టు పొట్టు చేతులు పెట్టించుకుని, బుజ్జి బుజ్జిగా ఇక్కడికే పెట్టుకుని చక్కగా రౌండ్ అలా దింపుకుని నీట్ గా కుట్టించుకుంటే సమ్మరు స్మూత్ గా వెళ్ళిపోతుంది మనకి. అందులోకి ఇప్పుడే బాగా విపరీతంగా మొదలైపోయినాయి కదా మనకి ఎండలు. ఇది సిమెంట్ కలర్, సేమ్ దానిలోనే మనకి వీటికి లేసులు రాలేదు. బ్లౌజ్ అయితే బ్లాక్ ప్లెయిన్ ఇచ్చారు. చూడండి ఆయుస్ వచ్చేస్తుంది నాకు. వాకింగ్ చేస్తావా చేయవా, బీపీ టాబ్లెట్లు వేసుకుంటున్నావా లేదా, కన్నా గుర్తొచ్చారు ఇప్పుడు ఈ ఆయుస్ పడుతుంటే. ఇది చూడండి చీర అంతా ఇలా వచ్చింది. బ్లాక్ మనం ఏదైనా వేసేసుకోవచ్చు, ఇందులోదే కుట్టించుకోవాలని అవసరం లేదు. సో పళ్ళు అంతా ఇలా వచ్చింది, చీర అంతా ఇలా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ముందు మల్ కాటన్స్ చూపించేస్తాను. ఇవి కొంచెం నలుగుతాయి, మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. అస్సలు నలగవని చెప్పారు కానీ గంజిలు అవసరం లేదు. దీనికి ఉన్న ఒకే ఒక అడ్వాంటేజ్ స్టార్చ్ పెట్టుకోక్కర్లేదండి. స్టార్చ్ పెట్టుకుంటే ఇది చాలా బాగుంది. ఏం కలర్ అంటారు దీన్ని? Biscuit colour. Biscuit colour మీద బ్లాక్ బర్డ్స్ ఇచ్చాడు. కాకులా కాదు, పూలేమో అండి, మొగ్గులు ఆకులు, కోకిల అనుకుందామండి. చాలా బాగుంది, సింపుల్ గా ఉంది డిజైన్. పళ్ళు ఇలా వచ్చింది. ఎక్కువ ఎక్కువ మాట్లాడేస్తున్నాను, ఛానల్ దొరికేసరికండి ఎమోషన్ అయిపోతుంది. బట్ మీ Radhamma దీనికి black cement colour black lines తోటి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. స్టైలిష్ గా ఉంటది. ఇది బోట్ నెక్ పెట్టించుకుని లైనింగ్ వేసుకుని కుట్టించుకుంటే 2-3 వాటి మీద వేసుకోవచ్చేమో. కొంచెం ఇది చాలా స్మూత్ గా ఉంది. కొంచెం అండి మల్మల్ కాటన్స్ లో కూడా వేరియేషన్స్ ఉన్నాయండి. మనకి 900 1500 వరకు చిన్న చిన్న వేరియేషన్స్ తో క్లాత్ స్మూత్నెస్ మారుతుంది, నేను అబ్జర్వ్ చేశాను. సో అదొకటి. ఇది ఎల్లో అండి, Yellow red black combinations designs. ఇది బాటిక్ ప్రింట్ కూడా ఇచ్చాడు దీనిలో, వైట్ బాటిక్. మరి ప్రింట్ ఏంటో మనకు తెలీదు, బాటిక్ ప్రింట్స్ అండి. ఇదిగో పళ్ళు అంతా ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అంతా చాలా బాగున్నాయి, ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసారు. ఇవి విప్పితే కానీ తెలియటం లేదు. చూసావా ఎంత బాగుందో చీర కదా. ముద్ద బంతి పువ్వు రంగు అంటే నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్కి వస్తాను కదా, అలా ఈసారి కలర్కి వచ్చినట్టున్నాను. ఇది రెండో చీర కదా, ఇంకో చీర కూడా ఉంది. ఇదిగో మస్టర్డ్ ఎల్లో అంటే అండి. నాకేమో బంతి పువ్వు రంగు, బంతి పూలే కనిపిస్తున్నాయి నాకు.
ఇంకొకటి ఇది లైట్ పింక్ అండి, వైట్ లా కనిపిస్తుంది కానీ పింక్ లైట్ కలిసింది, ఐస్ క్రీమ్ కలర్ లా కదా. లంగాణి స్టైల్. లంగాణి స్టైల్స్ ఎవరికైనా కావాలంటే మీది లేకపోతే మీ Radhamma ది, ఎందుకంటే ఇవి ఎలాగో వెనక్కి వెళ్ళవు. అయితే మీది లేకపోతే Radhamma ది. బోల్ చీరలు, నిన్న చీరలు అయితే ఒక్కటే వెళ్ళిందండి. అన్ని చీరలు నేనే కట్టుకుని వచ్చేస్తాను, లేదంటే హాసిని కట్టి మీ ముందు తీసుకొచ్చేస్తా. ఇది ఏంటో చెక్ చేసేద్దాం. ఇది పళ్ళు అండి, తీసేస్తున్నా. అది పళ్ళు. ఇది పిల్స్లోకి వస్తుంది కదా, ఇది ఓణి వస్తుందండి. బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఈ మూడు కలర్స్ ఏదో ఒకటి వస్తాయి. మీరు <laughs> మీకు వచ్చిన తర్వాత మీరు డిసైడ్ చేసుకుని ఫోటో పెట్టండి. కట్టుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు పెట్టారు, చాలా ఆనందం అనిపించేసింది. మీరు కట్టుకున్న తర్వాత ఫోటోలు కూడా పెడితే నేను మీకు ఇష్టమైతే లోపల ఇందులో యాడ్ చేసుకుంటాను, లేకపోతే నేను చూసి ఆనందపడతా. అమ్ములు మన శారీస్ కట్టుకున్న వాళ్ళు అని అమ్ములకు చూపిస్తాను. ఇదండి కోట జరీ గోల్డ్ జరీ బోర్డర్స్ తోటి కాటన్ కోటా సారీ అండి. ఇవి బాగా వెళ్తున్నాయి, మనకి ఇష్టపడుతున్నారు. బ్లౌజ్ చూసారా, ఫ్లోరల్ డిజైన్ లో చాలా అంటే లతల్లా ఇచ్చారు, చాలా బాగుంది. దీనిలోనేమో పీకాక్సా, ఒకటి సింగిలా కనిపించలేదు సరిగా నాకు, సింగిల్ పీకాక్ ఇచ్చారు. కానీ పీకాక్ కలర్స్ వాడకుండా పీకాక్ మనకి వేరే వేరే పింక్ అండి, ఆనియన్ పింక్. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులో రాయల్ బ్లూ, ఇది కొత్తగా తెప్పించాను, ఇది చూపించేసారి చెప్తాను చూడండి. ఒకేసారి రాయల్ బ్లూలో ఎల్లో కాంబినేషన్ లో ఒక పికాక్ తో ఇందాక చూపించిన డిజైన్, దానికి బ్లౌజ్ ఇలా వచ్చింది. ఈ చీర అంతా ప్లెయిన్ వస్తుంది, గోల్డ్ జరీ బోర్డర్స్ వస్తాయి. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదండి కాటన్స్. ఇవి కొంచెం రేట్లు ఎక్కువ పడతాయి. కాటన్ ఇంత రేటా అని అనుకోండి, కొనుక్కునే వాళ్ళందరికీ తెలుస్తాయి కదా. ఆల్రెడీ రెండు తెస్తే ఒకటి మా అక్క తీసేసుకుంది, ఇంకో అక్క రెడీగా ఉంది. లేదు నేను మోడల్ చూపిస్తే మా తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తెప్పించవచ్చు కదా అని నేను ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. రాయల్ బ్లూకి వైట్ ఫ్లవర్స్, థ్రెడ్ బోర్డర్స్, పళ్ళు డిజైనర్, ఆల్రెడీ టాజిల్స్ అన్ని వీళ్ళే డిజైన్ చేస్తారు. సో ఇదంతా థ్రెడ్ వర్క్. అలా అని బాగా వెయిట్ ఏం లేదు. ఈ థ్రెడ్ బోర్డర్స్ వచ్చినప్పుడు మనకి కంచి కాటన్స్ లో బాగా బోర్డర్ వెయిట్ వస్తుందండి, కానీ ఇది వెయిట్ రాలేదు. చాలా చాలా బాగుంది. అవును, కంచి కాటన్స్ కూడా వేసేవలసిందే. అందులో కూడా బ్లౌజ్ వచ్చిందండి. ఇది కూడా కాటన్ కోట అండి, జరీ బోర్డర్స్ లో. కాటన్ కోటలో కూడా జైపూర్ కోటాస్ అని, హైదరాబాద్ కోటాస్ అని చాలా వెరైటీస్ ఉంటాయి. సో చూడ్డానికి ఒకలాగే ఉంటాయి, మెయింటెనెన్స్ కూడా సేమ్, కానీ చిన్న అందం వేరే వస్తుంది. ఇది మనం క్యాజువల్ గా ట్రెడిషనల్ గా కనిపిస్తుంది. ఇది మన ఆంధ్ర కోట.
చూడండి పేర్లన్నీ మనమే పెట్టుకోవచ్చు. హలో అంటే గ్రాహం బెల్ వైఫ్ పేరంటండి, మనమేమో హలో హలో అంటాం, మనం మన పేర్లు మర్చిపోయి అలా అలా ఇప్పుడు Radhamma పేరు పెడుతుంది, ఇది ఆంధ్ర కోట. ఇన్ని మాటలు ఎక్కడ వచ్చేస్తున్నాయి అమ్ములు నాకు, ఎన్ని మాట్లాడిచ్చేస్తుందో అమ్ములు నా చేత. మొదలెట్టేసింది అమ్ములు అమ్ములు అంటూ అనకండి. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. చీరంతా స్క్రీన్ ప్రింటింగ్, మామూలు ప్రింటింగ్ ఏమో అండి, బ్లాక్ ప్రింటింగ్ అండి. నాకు చాలా తెలిసిపోతున్నాయి చీరలు, ఇది వరకు కట్టడమే తెలుసండి, ఇప్పుడు designs, printing, painting, variety of paintings, stitches. మీకు బెడ్షీట్స్ కూడా చూపిస్తాను. బెడ్షీట్స్ చేసిన మా అక్కను కూడా పరిచయం చేస్తానే, మీకు ఎప్పుడు పరిచయం చేయలేదు పెద్దక్కని. sirihasini Sarees వెళ్ళిపోతున్న మా అక్క, మా పెద్దక్క. చిన్నప్పుడు ఎంత ప్రేమగా ఉన్నామో మధ్యలో అంత కొట్టేసుకున్నామండి మేమిద్దరం. చూపిస్తానే, నాకు చాలా ఇష్టం. నేను ఏదైనా ముద్ద తిన్నాను అనుకోండి, చిన్నప్పుడు స్కూల్లో బిస్కెట్స్ కొని ఏమైనా కొనుక్కున్నాను అనుకో, అవి తినేదాన్ని కాదు, ఇంటికి తెచ్చి మా అక్కకి అక్కడ పెట్టాక ఇప్పుడు నేను అమ్మవారిని ఎంత ప్రేమగా చూసుకుంటానో తను అలా చూసుకునేదాన్ని. సగం ప్రేమ అంతా అక్కే మట నాకు, పెద్దక్క. మిగిలిన ఇద్దరు అక్కలకి కోపం వస్తుందేమో, వాళ్ళిద్దరిని పట్టించుకునేదాన్ని కాదు. చిన్నప్పుడు అంతా పెద్దక్క పెద్దక్కే చుట్టూ. చిన్నప్పుడు స్కూల్లో వేస్తే మా నాన్నగారు పెద్దక్క క్లాస్లో కూర్చోబెడితేనే కూర్చుంటాను, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతాను అన్నారంట. ఏడ్చుకుంటూ కూర్చుంటే చిన్న పిల్లలు తీసుకుని వస్తుందని చెప్పి తీసుకెళ్ళి మా పెద్దక్క దగ్గర కూర్చోబెట్టింది ఆ టీచరు. పెద్దక్కతో కబుర్లోకి వెళ్ళిపోయాను. Meeradhamma అమ్మ కబుర్లే కాదు అన్ని కబుర్లు చెప్తున్నానా, చెప్పను. ఇంకా బిస్కెట్ కలర్ కి ప్యారెట్ గ్రీన్, రేడియం గ్రీన్ లాగా కూడా కనిపిస్తుందండి. రెండు గ్రీన్స్, రేడియం షేడ్ వచ్చింది, నార్మల్ షేడ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు అంతా ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ ఇస్తారు జనరల్ గా, ఇదిగో ఆపోజిట్ కలర్స్ లో చాలా బాగుందండి ఈ కాటన్స్. ఓన్లీ సెలెక్షన్ బట్టి ఇవి ఎక్కువ దొరుకుతున్నా కూడా కాంబినేషన్స్ సెలెక్షన్ బట్టి దీని అందం మనం కట్టుకుంటే వస్తుంది. ఇదొక చీర. ఇంకా ఇందులో బాందిని ప్రింట్స్, రాయల్ బ్లూకి పింక్ పైన కింద pink borders, blouse pink, opposite colours లో బ్లౌజ్ ఇచ్చారండి. ఇప్పుడు బాడీ అంతా ఈ కలర్ కదా, బ్లౌజ్ ఏమో ఈ కలర్ పింక్ కి ఈ మధ్యలో సల్ఫర్ బ్లూ అంటారు కదా, ఈ బ్లూ అండి. బోర్డర్ అంతా పళ్ళు అంతా పింక్ వచ్చింది, బాందిని ప్రింట్. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ చక్కగా ఇంకా ఆలోచించుకోకుండా తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ బాందిని ప్రింట్స్ ఒకటి, బాటిక్ ప్రింట్స్ ఒకటి, ఇవి ఎక్కువ రోజులు పెట్టేసి ఉంచేసాం కదా, మడతలు పడిపోయినాయి. మడతలు విప్పుతా ఉండాలి. ఇప్పుడు బీరువాల్లో అయినా సరే అండి, మడతలు పెట్టేసి అలా ఉంచేయకండి. బ్లౌజులు ఎప్పుడు ఫోల్డ్స్ లో పెట్టేద్దు. నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను తెలియచేస్తున్నాను. నేను ఎప్పుడు స్టార్టింగ్ లో ఒక 2-3 ఇయర్స్ అండి బ్లౌజులు చీరలు ఏ చీరలో ఆ బ్లౌజ్లో ఆ చీరల్లో పెట్టేసి వదిలేస్తే బ్లౌజ్ నొక్కుకుపోయి అక్కడ అలాగా చిరిగిపోయినాయండి పైనుంచి కింద వరకు. తర్వాత 4-5 ఇయర్స్ తర్వాత తీసాను నేను. అందుకని అప్పటి నుండి బ్లౌజులకి వేరే షెల్ఫ్ పెట్టుకున్నాను, శారీస్కి వేరే. ఒక చిన్న టిప్. ఇదొక కాటన్ శారీ అండి. ముద్దబంతి రంగు <laughs> కాదు, మస్టర్డ్ ఎలా అంటే నో, నేను అనుకున్నదే కరెక్ట్. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. వైట్ కాంబినేషన్ ఏదో చాలా బాగుంది కదా. పైన కింద బోర్డర్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఒరిజినల్ Radhamma. ఇదొక చీర. నేను కూడా ఈ కాటన్ చీరలు కట్టుకున్నప్పుడు ఒక వీడియో తీయాలి, కుదరట్లేదు నాకు. ఇది పింక్ వైలెట్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ ప్రింట్ కదా ఇది. బ్లౌజ్ అండి ఆపోజిట్ కలర్స్ కాదు, పింక్కి వైలెట్ ఇచ్చారా? కాదే, అలా ఇవ్వకూడదే. వైలెట్కి పింక్ ఇచ్చారు. చూసారా, చాలా బాగుంది కదా. చీర అంతా చూపించకుండా పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ చూపిస్తుంది, కానీ అది బోర్డర్స్ ఇంపార్టెంట్ కదా. సో ఇదండి చీర అంతా. ఈ సమ్మర్కి Radhamma శారీస్ తోటి సందడి చేసేస్తాం అనుకోండి. వైట్కి పింక్ బోర్డర్, బోల్ కబుల్ చెప్పేస్తుంది. మిర్రర్ వర్క్ అండి. ఇది చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇది కూడా నేను హాస్ని నేనే కట్టుకుంటా. ఇది వైట్కి పింక్ బోర్డర్. బ్రెయిన్ ఆగిపోయింది ఎందుకో సడన్గా, హాస్ని గుర్తొచ్చింది కదా, ఏంటి నేను అని ఆగిపోయింది అనమాట. ఇది కాదు, మధ్యలో మా అమ్మ కూడా గుర్తొచ్చింది. మా అమ్మకి <laughs> మిర్రర్ వర్క్లు ఇష్టం అని చూస్తున్నాను. ఏంటో తిరిగే చూపిస్తున్న Radhamma. ఇదిగో పికాక్స్ అండి. పికాక్స్ బోర్డర్స్లో ఇచ్చారు కదా, చాలా అందంగా కనిపిస్తున్నాయి. చీర అందం చూసి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయిన మీ Radhamma, ఇది కరెక్ట్. చూసారా, ఇవి అండి మా అక్క డిజైన్స్ వేసినట్టుంది, పికాక్స్ వేసింది. నెక్స్ట్ వీడియోలో మా అక్క వేసిన పెయింటింగ్స్ అవన్నీ కూడా చూపిస్తాను. ఈ వీడియోలో వీలైతే 4 బెడ్షీట్స్ ఎవరో అడిగారని వేయించి తెప్పించాను. ఇవి అయితే మీకు నచ్చితే మళ్ళీ ఇంకా చేయిద్దామని. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఇది బ్లాక్ కండి, మిర్రర్ వర్క్ వచ్చి కాకి కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది శారీ మొత్తం మధ్యలో ప్లెయిన్కి మిర్రర్ వర్క్ ఇచ్చారు. చుట్టూ బోర్డర్స్ లో మాత్రం బ్లౌజ్ అండి ఇది. బ్లౌజు పళ్ళు డిజైన్ ఇచ్చారు, కానీ దాని డిజైన్ దీని డిజైన్ కూడా సిమిలర్గా లేదు. బ్లౌజ్లో కూడా మనకి కొంచెం మంచి కాటన్ డిఫరెంట్గా ఇచ్చారు. ఇది చెక్స్ వచ్చినట్టు వచ్చింది వీవింగ్లోనే, దీనికి మిర్రర్స్ ఇచ్చారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇదే లాస్ట్ చీర కదా, ఇంతే. ఇది 2 పిల్లోస్ తోటి ఫుల్ వైట్ మీద అక్క వేసింది. 6x6 అండి ఇది. ఇది మా అక్క వేసిన పెయింటింగ్ ఇదండి. మీకు కార్బన్ పేపర్ పెట్టి డిజైన్ ప్రింట్ తీస్తారు కదా, అందుకని ఎక్కడైనా అంటితే అంటుతుంది, అది వాష్లో పోతుంది. సో ఇవి 2 పిల్లోస్ వస్తాయి, ప్యూర్ కాటన్స్ అండి ఇవి. ఈ క్లాత్ చాలా మంచి క్లాత్లు. ఇది 2 పిల్లోస్ వచ్చింది, మధ్యలో తిరిగేసి మడత పెట్టేశారు చూడు వీళ్ళు. అసలు మనకి పని టైము కాదు, కరెక్టే. ఇది డిజైన్. కాళ్ళ దగ్గర ఒకటి, నాలుగు వైపులా వచ్చినాయా, కాళ్ళ దగ్గర 2 వచ్చినాయి, మధ్యలో ఉందా? ఇది ఇలా వచ్చిందండి, మధ్యలో చిన్న చిన్న స్వాన్స్ అక్కడక్కడ వచ్చినాయి అన్నమాట. ఇలా బాగుంది కదా, బాగుంది కదా. తిరిగేసి చూపిస్తున్నానంట. దుప్పట్లు కూడా తిరిగేసి చూపించగలిగింది ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది Mee Radhamma. ఇదిగో ఇలాగా ఈ స్వాన్స్ అండి, మొత్తం దుప్పటంతా అక్కడక్కడక్కడ వస్తాయి. పాదాల దగ్గర ఏమో కొంచెం పెద్దది వస్తుంది, దీని దగ్గర కూడా ఇలా 2 వస్తున్నాయి. ఇదొకటి. దానిలో ఇంకొక కలరు, ఇది ఇంకా బాగుంది. దేనికి దానికి పోటీ పడుతున్నాయి. ఇవి జస్ట్ ఇంట్రడక్షన్ కదా, అందుకని మాకు పడిన ప్రైజెస్కే ఇస్తాము. మీరేమైనా మంచిగా కొనుక్కుందామంటే అప్పుడు డబ్బులు వేసుకోవాలా వద్దా ఆలోచిస్తాం. మా అక్క టైంపాస్ కోసం చేస్తున్నారు, ఇది బిజినెస్ పర్పస్ కాదు. తన ఆర్ట్ అందరికి వెళ్ళాలి. ఇంత తెలివైన వాళ్ళు, ఇంత ఇంత వర్క్ ఉన్న వాళ్ళు, టాలెంటెడ్ నాలెడ్జ్డ్ కూడా ఇంట్లో ఉండిపోతారు, కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు పైకి వెళ్ళిపోతారు అనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ కదా ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో. ఇవి 2 పిల్లోస్ అండి, పిల్లోస్ 2. బాగుందా? సూపరే. ఎంత బాగా వేసిందో చూసారా అక్క. అమ్మయ్య, ఆరెంజ్, రెడ్, పింక్, ఆ కాంబినేషన్ షేడ్స్ ఇవన్నీ వేయటం కూడా నేర్పించేస్తాను. మా ఇంట్లో యాక్చువల్గా పోటీ ఉంది, నలుగురం అడుగుతున్నాము. సరే నేను ఒకసారి చూసుకుని అడిగి ఇద్దరు అడిగారు నన్ను, ఆ ఇద్దరు చూసుకుంటారు, నచ్చితే వేరే ఎవరైనా కూడా కొనుక్కుంటారన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. ఇవి 2 పిల్లోస్ వచ్చినాయి. ఈ కలర్ అండి, అదే మస్టర్డ్ ఎల్లో కలర్ అండి ఇది పక్కాగా. ఇది చీర సారీ చీరలు కూడా వేయిస్తాను తొందరలోనే. ఇది 9 by 10 అంటే పెద్దది, కొంచెం కొంచెం అక్కడ ఇలా పడినాయి పెయింట్లు, పోతాయి అనుకుంటున్నాను. ఇదిగోండి చీర, సారీ బెడ్షీట్ అంతా ఇలా వచ్చింది, మధ్యలో ఇలా వస్తుంది. ఇంకొకటి ఉంది, ఇది కొంచెం తక్కువ వేసింది, ఇది తక్కువ సింపుల్గా వేసింది. ఇది ఎక్కువ వద్దు అని అనుకునే వాళ్ళ కోసం ఈ వెరైటీ. పిల్లలు హిరావట్స్ వాళ్ళ బెడ్షీట్స్ అండి, షోరూమ్స్లో బెడ్షీట్స్ అండి ఇవి. చాలా అంటే చాలా బాగుంది. అది ఎల్లో, ఇదొక పింక్. ఇది చాలా సింపుల్గా వేసింది, ఓన్లీ పిల్లోస్ వేసి మధ్యలో బోర్డర్స్లోన ఫ్లవర్స్, ఇదా ఇది మధ్యలో వస్తుందంటండి ఇలా. ఇవి కాళ్ళ దగ్గర రెండు వస్తాయి, రెండు పిల్లోస్కి సేమ్ ఇదే డిజైను, మధ్యలో రెండు పీకాక్స్. మీరు ఎవరికైనా కావాలి అంటే డిజైన్, కలరు, చాయిస్ అంతా మీరు ఇచ్చి ఇలా కావాలి అని డిజైన్ పెట్టి నాకు వాట్సాప్లో మీరు డిజైన్ ఇచ్చినా కూడా నేను మీకు ఎలా కావాలంటే అలాగా శారీస్ అంటే శారీస్.